Hi friends, welcome to my channel. ఇక మా బాబాయ్ వాళ్ళ ఇంటికాడ నోములు ఉన్నాయని చెప్పిన కదా, సో ముగ్గులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. బయట అయితే మంచిగా పెద్ద ముగ్గు అయితే వేసినాం కలర్ఫుల్గా. తర్వాత ఇక బంతి పూల దండలు అయితే తోరణాలు కట్టేసినాం మంచిగా ఇంటి ముందట. ఇక తర్వాత మా బాబాయ్ అయితే ఇక్కడ నోము దేవుణ్ణి ఇక్కడ రెడీ చేస్తుండు అన్నీ. ఇక మేమైతే వంటల ప్రోగ్రామ్ మొదలు పెట్టేసాం. ఇక వంకాయలు అయితే కట్ చేస్తున్నాం. ఫస్ట్ అయితే వంకాయలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి, తోటలోకి వెళ్ళి తీసుకొచ్చిర్రు. ఇక నేను మా అమ్మమ్మ ఇద్దరం కలిసి ఇక వంకాయలు అయితే కట్ చేసాం. తర్వాత ఇక మా అమ్మనైతే ఆలుగడ్డ టమాటా అయితే వండుతుంది. ఇక వంటలు స్టార్ట్ అయిపోయినాయి. ఇక మా బాబాయ్ ఇక్కడ అన్నీ 21 రకాలు పెట్టాలన్నట. అవి ఏమేంటియో చెప్తుండు, అవి ఏమంటారో ఇక మాకైతే తెలియదు. అవన్నీ అయితే 21 రకాలు పెట్టాలి ఇక్కడ నోము దగ్గర. ఇక తర్వాత మా పిన్ని అయితే ఇక్కడ నోము దేవుని దగ్గరనైతే ఇక బొట్లు పెట్టి అయితే రెడీ చేస్తుంది. పసుపు కుంకుమ ముగ్గు అయితే వేసేసింది. తర్వాత కూరను కూడా రెడీ చేసి దానికి మంచిగా పెయింట్ అయితే వేసిర్రు, అంటే కొంచెం కలర్ఫుల్గా. ఇక బంతిపూల దండ అయితే కట్టేసిర్రు, తోరణం కట్టేసిర్రు. తర్వాత నోము దేవుని కూడా అవైతే రెడీ చేసేసిర్రు. అక్కడ కూడా బంతిపూల దండ అవన్నీ కట్టేసిర్రు. నోము దేవుని దగ్గర పెట్టేవి కుండలు ఇవి. అవి నోము ఉన్న వారికి అయితే ఖచ్చితంగా ఐడియా ఉంటుంది. సో వీటికి మనం ఇప్పుడు పూజ చేస్తాం. ఇవి అక్కడ పెట్టేసి ఈ మొత్తం ఇదంతా డెకరేషన్ అయితే చేస్తాం. డెకరేషన్ చేసే ముందు మళ్ళీ బోనం అయితే వండుతారు. సో ఇక్కడ మా పిన్ని అయితే కట్టెల పొయ్యి మీద బోనం అయితే వండేసింది. ఇక దానికి కూడా పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టేస్తున్నారు బోనంకి. ఇక తర్వాత మొత్తం మేము దేవుణ్ణి ఎలా రెడీ చేసామో వీడియోలో చూసేయండి. ఇక మంగళహారతి మొత్తం నైవేద్యాలు బెల్లపన్నం అన్నీ పెట్టేసి తర్వాత ఇట్లా అన్నీ 21 రకాలు అయితే ఇక్కడ పెడతారు దేవుని దగ్గర అయితే. మొత్తం బంతిపూలతో అయితే ఇలా డెకరేషన్ అయితే చేస్తారు. మొత్తం నేనైతే రెడీ చేసుడు కంప్లీట్ అయిపోయింది. ఇక వ్రతం అయితే స్టార్ట్ చేసినాం. ఇక నేనైతే కథ స్టార్ట్ చేసిన చదవడం. తర్వాత ఇక కథ మొత్తం అయిపోయిన తర్వాత మంగళహారతి పాట కూడా పాడేసి ఇక తర్వాత వ్రతం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక మా బాబాయ్ అయితే కొబ్బరికాయ కొట్టేసిండు. ఈ దీపావళి అందరి జీవితాల్లో వెలుగు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.